ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు పాసురంలోని ఆండాళ్ళు మరొక గోపికను లేపుతూ రెండవ గోపికను ఈ విధంగా అంటోంది. కీసు కీసెన్రు ఎంగుం అనైచ్చాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయ్యో పేయ్ పెండే కాసుం పిరప్పుం కలగలప్పక్కై పేర్తు. అంటే, ఓ వెర్రిదానా, తెల్లారిన విషయం తెలియక ఇంకా నిద్రపోతున్నావా? అంతటా భారద్వాజ పక్షులు తమ తోటి పక్షులతో కలిసి కీచు కీచుమని అరుస్తున్నాయి. మంచి సువాసన కలిగి అందమైన తలకట్టు కలిగిన ఈ గోపస్త్రీలు పెరుగు చిలుకుతున్నారు. వాళ్ళు పెరుగు చిలుకుతున్నప్పుడు వారి మెడలో ఉన్న ఆభరణములు, కాసుల పేర్లు, పుస్తెల పేర్లు గలగలమని ధ్వని చేస్తున్నాయి. నీవు వినలేదా? కేశవుడైన ఆ శ్రీకృష్ణుని కళ్యాణ గుణములు మేము పాడుతూ ఉండగా నువ్వు వింటూ నిద్రపోతున్నావా? మంచి మెరుపు కలిగిన ముఖము కలదానా, లే, లేచి తలుపు తీయి అంటూ ఈ ఏడవ పాసురంలో ఆండాళ్ళు రెండవ గోపికను నిద్రలేపుతోంది.